Welcome to View Point. అంబలి పూర్వకాలంలో అమ్మమ్మలు తాతమ్మల బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. దీనిని తీసుకోవడం వల్ల కడుపులో చల్లగా ఉండడమే కాకుండా రిఫ్రెషింగ్ గా కూడా ఉంటుంది. దీనిని హెల్తీగా చేసుకోవాలంటే రాగులతో చేసుకోండి. దీనినే రాగి అంబలి జావా అంటారు. పేరు ఏదైనా దీనివల్ల మన బాడీకి అందే పోషకాలు అన్ని ఇన్ని కావు. రాగులు మన ఇళ్లలో వాడే ముఖ్యమైన పంట అని చెప్పొచ్చు. వీటితో మాల్ట్ చేసుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. దీనిని రాగి మాల్ట్, రాగి జావా, అంబలి ఎలా అయినా పిలవచ్చు. దీనిని తాగడం వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. మన బాడీకి ప్రోటీన్ ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. రాగుల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది మన బాడీలో పోషకాహార లోపాన్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. మంచి ప్రోటీన్ కోసం చూసే వెజిటేరియన్స్ కి రాగులు బెస్ట్. దీనిని తీసుకోవడం వల్ల శరీర కణాలు హెల్తీగా మారతాయి. బాడీలో ఆక్సిజన్ సరిగ్గా సప్లై అవుతుంది. ఓ కప్పు రాగి మాల్ట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాగుల్ని తీసుకోవడం వల్ల ఎక్కువసేపు కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. ఇందులోని కరగని ఫైబర్ జీర్ణక్రియకి హెల్ప్ చేసి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. దీనిని తీసుకోవడం వల్ల మీరు తీసుకున్న ఆహారాన్ని సరిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది. రాగి మాల్ట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎన్నో సమస్యలు, అకాల వృద్ధాప్యం, ఆక్సీకరణ నష్టాన్ని తగ్గించడంలో కీ రోల్ పోషిస్తుంది. రాగి మాల్ట్ ని రెగ్యులర్ గా తీసుకుంటే ఆందోళన, నీరసం, నిద్రలేమి వంటి సమస్యలు దూరమవుతాయి. ఇవి టెక్సోఫాన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్, అమైనో యాసిడ్ శరీరానికి మంచివి. రాగి మాల్ట్ ని రెగ్యులర్ గా తీసుకుంటే షుగర్ ప్రమాదం తగ్గుతుంది. రాగి జావలో ఎక్కువగా పాలీఫెనాల్, డైటరీ ఫైబర్ కంటెంట్స్ ఉంటాయి. ఇతర ధాన్యాలతో పోలిస్తే గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది షుగర్ ఉన్నవారికి చాలా మంచిది. అంబలిలోని మెగ్నీషియం ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగ్గా చేస్తుంది. ఇన్సులిన్ నిరోధకతని తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను బ్యాలెన్స్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. దీనివల్ల షుగర్ ఉన్నవారికి మేలు జరుగుతుంది. రాగి మాల్ట్ అనే పోషకాలతో నిండి ఉంటుంది. పిల్లల ఇమ్యూనిటీ పెరగడానికి ఈ రాగి జావా చాలా మంచిది. రాగి మాల్ట్లో విటమిన్ ఈ ఉంటుంది. ఇది చర్మం ఆరోగ్యానికి చాలా మంచిది. చర్మ గాయాలను సహజ నివారణగా పనిచేస్తుంది. ఇందులోని విటమిన్స్, ఖనిజాలు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. దీనిని తీసుకోవడం వల్ల రక్త ప్రసరణ మెరుగ్గా మారి జుట్టు పొడుగ్గా పెరుగుతుంది. జుట్టు ఆరోగ్యంగా మెరిసేలా చేస్తుంది.